రాష్ట్రంలో ముఖ్యమంత్రిని ఒక బీసీ సోదరుని అయ్యిందని నేను చూడలేదు. ఒక ఎస్సీ అయిండ్రు, మిగతా మొత్తము అగ్రవర్ణ సామాజిక వర్గం నాయకులే ఈ రాష్ట్రాన్ని గద్దెనెక్కిండ్రు. మరి ఇప్పుడు కూడా ఈ నలభై రెండు శాతం ఒకవేళ బీసీలకు రిజర్వేషన్ ఇస్తే మరి మా పీఠానికే దాడేస్తున్న ఆలోచన ఒక అగ్రవర్ణ
ఉండి పోరాడి రిజర్వేషన్ల కొరకు మనము ఎక్కడ కూడా దౌర్జన్యాలు, ఎక్కడ కూడా ఎలాంటి విభేదాలు చేయకుండా బీసీలు అంతా ఒక్కసారి రోడ్ల మీదకి ఎక్కితే ఎలా ఉంటుందంటే మరి అది.
బీసీలకి మేలు చేయాలి, రిజర్వేషన్లు తప్పు, బీసీలకి.
సంఘం నుంచి మేము తెలంగాణ ఉన్న బీసీ సంఘాల నాయకులము తెలంగాణ రాజకీయ పార్టీల నాయకులకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే ఒక బీసీ బిడ్డ కాకుండా ఒక రెడ్డి ముఖ్యమంత్రి అయి ఉండి కూడా ఈరోజు బీసీల పట్ల ఆలోచన చేస్తున్నాడు. కానీ B J P party, B R S party, M I M party, C P I party అందరూ కూడా ఈ బిల్లును ఆమోదం తెలిపి చట్టసభల్లో పాస్ చేపించడం జరిగింది. కానీ మనందరికీ తెలియని విషయం ఏంటంటే అసలు బంధు ఎవరి మీద చేద్దాం, బంధు దేనికోసమని కూడా చాలా మంది కన్ఫ్యూజన్లో ఉన్నారు. మనం ఏ రాజకీయ పార్టీని విమర్శించట్లేదు, ఏ నాయకులను మనం విమర్శించట్లేదు. ఈరోజు అసెంబ్లీలో తీర్మానం చేసి మనం గవర్నర్ దగ్గరికి బిల్లు పంపించడం జరిగింది. గవర్నర్ ఆ బిల్లును ఆమోదం తెలిపి రాష్ట్రపతి దగ్గరికి పంపించాలి. కానీ గవర్నర్ కూడా కొన్ని న్యాయ సలహాలు తీసుకుంటున్నాడు. ఏ విధంగా ముందరికి వెళ్ళాలి, ఎట్లా వెళ్ళాలి, ఈ బీసీలకు రిజర్వేషన్ ఏ విధంగా కల్పించాలని వాళ్ళు కూడా న్యాయ సలహాలు తీసుకుంటున్నారు. కానీ ఏదైనా చట్టం చేసి పంపించిన ఆరు నెలల తర్వాత ఒకవేళ గవర్నర్ గాన ఆమోదం తెలుపకుంటే అది చట్ట రూపంలో చట్టమై వస్తుంది అని తమిళనాడు ప్రభుత్వము గతంలోనే ఒకటి తెలిపింది. ఆ రోజు ఆ రాష్ట్రంలో మేము ఉద్యోగుల పట్ల రాజకీయ
రాష్ట్ర వ్యాప్తంగా బీసీ జేఏసీ పిలుపులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా బంద్లో భాగంగా నర్వ మండల కేంద్రంలో కూడా అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, కుల సంఘాలు, ప్రజలు అందరూ కలిసి ఈరోజు బంద్ విజయవంతం చేయడం జరిగింది. ఈ బంద్ అనేది ప్రధాన ఉద్దేశం బీసీలు రాష్ట్రంలో యాభై ఆరు శాతంగా ఉన్నారు. గవర్నమెంటు రాష్ట్రంలో జనాభా సేకరణ చేసి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలని ఒక అసెంబ్లీలో తీర్మానం చేసి అన్ని రాజకీయ పార్టీలు, అన్ని ప్రజా సంఘాలు ఏకగ్రీవంగా తీర్మానం చేసి సెంట్రల్ రాజ్భవన్కి పంపడం జరిగింది. రాజ్భవన్లో ఉన్నటువంటి పెండింగ్లో ఉన్నటువంటి జీవో పాస్ చేసి రాష్ట్రపతికి పంపించి రాష్ట్రపతి కూడా ఆ జీవోను, ఆ కాపీని అమలు చే ఆమోదం తెలిపి భవిష్యత్తులో బీసీలకు ఫార్టీ టూ రిజర్వేషన్ ఇవ్వడం కోసం ఆమోద ముద్ర వేయవలసిందిగా నర్వ మండల బీసీ సంఘం తరపున డిమాండ్ చేస్తూ ఉన్నాం. బీసీలకు చాలామంది వెనుకబడి ఉన్నారు. బీసీ సామాజిక వర్గం మొత్తం కూడా వెనుకబడి ఉంది. ఆ సామాజిక వర్గం అభివృద్ధి చెందాలంటే రిజర్వేషన్ తప్ప వేరే మార్గం లేదనేది రాష్ట్రంలో బీసీ సంఘంగా మేము భావిస్తూ ఉన్నాం. అందుకోసమే రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేయాలి. అమలు చేయకపోతే చేయించుకోవడం కోసం రాష్ట్రం మొత్తం కూడా బీసీలు ఏకతాటిపైకి వచ్చి రాష్ట్రంలో ఉన్న పార్టీలను అతీతంగా జెండాలను పక్కన పెట్టి బీసీలు అంతా కలిసి ఎజెండా, బీసీ ఎజెండా కోసమే ముందుకు సాగుతామని తెలియజేస్తున్నాం.
తెలంగాణ జేఏసీ బంధు పిలుపులో భాగంగా నర్వమండ మండల కేంద్రంలో ఈరోజు మండల బీసీ బీసీ ఆధ్వర్యంలో బంద్ జరగడం జరిగింది. ఈరోజు బీసీ నాయకుల మళ్ళా మనం ఒకటే ఆలోచన చేయాలి. మనము అన్ని రాజకీయ పార్టీలు కూడా ఈరోజు మన బీసీ రిజర్వేషన్ పట్ల చిత్తశుద్ధితోటి ఈరోజు అసెంబ్లీలో బిల్లు పాస్ చేయించడం జరిగింది. కాబట్టి మనమల్లా ఎవరి మీద వ్యక్తిగతంగా కానీ పార్టీల పరంగా కానీ మనం ద్వేషించకుండా ఈరోజు మనకు ఏదైతే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ మనకు కావాలనో మేమెంత మాకంత అనే నిదా నినాదంతో ముందరకు పోయి ఈరోజు తెలంగాణలో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ మనం దక్కించుకోవాలి. ఈరోజు అసెంబ్లీలో బిల్లు పాస్ అయి గవర్నర్ దగ్గర జీవో ఉంది. గవర్నర్ దగ్గర ఆ జీవో పాస్ అయితే రాష్ట్రపతి దగ్గరికి పంపించడం జరుగుతుంది. రాష్ట్రపతి ఆమోదం తెలిపితే ఈరోజు తెలంగాణలో ఉన్న బడుగు బలహీన వర్గాలకు బీసీలకు కానీ, ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, అందరు కానీ రాజకీయ పరంగా కానీ, తర తర్వాత ఉద్యోగులకు, విద్యార్థులకు కూడా ఈ రిజర్వేషన్ పట్ల మంచి జరుగుతుంది. కాబట్టి మనమల్లా ఏకతాటిపైకి వచ్చి ఈ రిజర్వేషన్ వచ్చేంత వరకు మనమల్లా బీసీల మళ్ళా ఒక ఐక్యంతో ఉండి పోరాడదామని నేను ఈ బీసీ మండల నాయకునిగా నేను విన్నవించుకుంటున్నా.
పిలుపు మేరకు నర్వ మండల శాఖ ఆధ్వర్యంలో ఈరోజు బీసీలమంతా ఏకమై ఈ యొక్క ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన ప్రతి సంఘాల నాయకులకు, మరి అదేవిధంగా ఈ యొక్క ప్రజా సంఘ నాయకులకు, మీడియా మిత్రులకు అందరూ కూడా మనవి తెలియజేస్తూ, ఒక్క మాదంతా ఒక ఒక ఆశయం ఏంటంటే బీసీలు వెనకబడిపోతున్నారు. దామాషా ప్రకారంగా మాకు రావాల్సిన హక్కులు ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏం రాసినంటే సమానత్వ హక్కు అని ఉంది. మరి హక్కు కోసం మేము పోరాడుతున్నాం తప్ప మేము ఎలాంటి పా యొక్క మా యొక్క స్వార్థం కాదు. మాకు రావాల్సిన హక్కు కోసం మేమందరం ఈరోజు ఇంత విధంగా ఇప్పుడు తొలి ఉద్యమంలో మేము పోరాటం చేస్తున్నాం. కాబట్టి దయచేసి మిత్రులారా, మీరు ఎవరన్నా సమాజంలో మాకు ఎవరన్నా మాకు అడ్డం వస్తే మాత్రం, మా హక్కులకు అడ్డం వస్తే మాత్రం మేము భవిష్యత్తులో ఊరుకోము. మా ఎందుకంటే మేము నష్టపోయినాం, భవిష్యత్తు మా మా యొక్క పిల్లలన్నా వాళ్ళు విద్యా ఉద్యోగ రాజకీయంగా సామాజికంగా అన్ని విధాలుగా అవకాశం కల్పించాలని కోరుతున్నాం తప్ప మేము ఎవరు కూడా ఆస్తులు కానీ ఎవరు కూడా హక్కులు కానీ మేము ఉల్లంఘిస్తలే. కాబట్టి ఇప్పటికైనా ఎవరైతే దీనికి అడ్డుపడుతున్నారో వాళ్ళకైతే డిమాండ్ చేస్తున్నాం, మా సహనాన్ని మీరు చేతగడతాన్ని చూసుకోకండి. మాకు రావాల్సిన హక్కుకు మేము శాంతియుతంగా ఎప్పుడైనా పోరాటం చేస్తాం. కాబట్టి సహనానికి ఒక అద్దు ఉంటుంది, అద్దు దాటితే ఎవరికేమో అని చెప్పి డిమాండ్ చేస్తూ భవిష్యత్తులో అయినా మాకు అడ్డం రాకండి, మా హక్కులు మేము వినియోగించుకునేలా చూడాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు.
రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు సంబంధించి నలభై రెండు శాతం రిజర్వేషన్ కొరకై రాష్ట్రం మొత్తము మరియు మండలాలుగా గ్రామాలుగా ఈరోజు బంద్ నిర్వహించడం జరిగింది. ఏదైతే రిజర్వేషన్కు సంబంధించింది అయితే రాజ్యాంగబద్ధంగా కావాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే అసెంబ్లీలో తర్వాత గవర్నర్ దగ్గరికి కూడా పంపించినా కూడా ఏదైతే నైన్త్ సెక్షన్ ఏదైతే ఉందో దాని ప్రకారంగా మళ్ళీ కేంద్రానికి పంపించడం జరుగుతుంది. ప్రస్తుతం ఏంటంటే ఉన్న బీసీ ఏదైతే ఉందో రాజ్యాంగబద్ధంగా ఒక టెన్ పర్సెంట్ లేదనే ఒక అభియోగం ఉంది. మరి దాని కొరకని చెప్పి మిగతా అన్ని పార్టీలు కూడా ఈరోజు కలిసి జేఏసీగా ఏర్పడి ఒకటే వేదిక పైనకే వచ్చినా కూడా కానీ ఆ విషయాలు కూడా ఎందుకంటే రాజ్యాంగబద్ధంగా పోవాలి. నేను ఇంతకుముందు కూడా మాట్లాడడం జరిగింది మీటింగ్లో.
ఏదైతే జరిగిందో బీటీ బీసీలకు యాభై ఆరు శాతంలో నలభై రెండు శాతంలో మళ్ళీ వేరే వాళ్లకు తొమ్మిది పది శాతం కేటాయించడం, ఆ విధంగా జరగడం వల్ల బీసీలకు మొత్తం రిజర్వేషన్ బాగా చాలా తగ్గిపోతుంది. ఆ విధంగా కాకుండా బీసీలకు ఇచ్చే రిజర్వేషన్ డైరెక్ట్గా బీసీలకు ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఇంకోటి, రాష్ట్ర ప్రభుత్వాన్నో లేక కేంద్ర ప్రభుత్వాన్నో నిందించకుండా ఎవరైతే జేఏసీ వాళ్ళు ఉన్నారో నిజాన్ని గ్రహించి ఖచ్చితంగా ఈ ఉద్యమాన్ని పెద్ద ఎత్తున ఉధృతంగా సాగించి మన హక్కుల కొరకి మనం నలభై రెండు శాతం రిజర్వేషన్ని సాధించుకోవాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చి.